తల, కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, పొట్ట, చేతులు, వేళ్ళు, కాళ్ళు.
ఇదేంది ఇది?
తల,
తల. ఇది ఇదేంది?
కళ్ళు,
చూపించు, నీ కళ్ళు ఎక్కడున్నాయో. ఓకే, ఏంటవి?
చెవులు, చెవులు,
ఏందవి? అవేంటివి?
చేతులు,
ఎక్కడున్నాయి నీ చేతులు? అవేనా చేతులు? నీ పొట్ట ఎక్కడుంది? అదేంది? ఏంది ఇది?
కళ్ళ, కళ్ళు, కళ్ళు, ముక్కు,
ఇదేంది ఇది? ఏందవి? ఇవేందివి? ముక్కు. ఇదేంది ఇది?
నోరు, చెవు,
Very good. ఇవేంటిది? భలే చెప్తున్నావు మోక్షిత్, వెరీ గుడ్. ఇదేంది ఇది?
పొట్ట,
ఇవేంటివి?
చేతులు,
ఏడ నీ చేతులు చూపించు. అవేనా? ఇవి వేళ్ళు. ఇవేందవి?
వేళ్ళు,
వేళ్ళు. వేళ్ళు. కాళ్ళు ఎక్కడున్నాయి నీవి? కాళ్ళు ఏందవి?
కాళ్ళు.
Very good. భూ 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 భూ.
కుక్క మ్యామ్.
ఏందది?
కుక్క మ్యామ్.
ఏదట్లనేది? అందరూ చెప్పండి.
కుక్క మ్యామ్.
ఏదనేది?
పిల్లి మ్యామ్.
కుక్కరొక్కు. ఏదనేది చెప్పండి.
కోడి మ్యామ్. కోడి.
ఏది కుక్కరొక్కు అనేది?
కోడి మ్యామ్.
ఆ సౌండ్ చేసేది ఏం చెప్పండి?
మేక మ్యామ్.
Very good. ఏదనేది అట్లా? ఏది ఆ సౌండ్ చేసేది ఏది చెప్పండి?
దున్నపోతు మ్యామ్.
దున్నపోతు. ఇంకా ఆవు కూడా సౌండ్ చేస్తుంది కదా.
ఆవు.
బెక్క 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 బెక్క. ఏదనేది?
కప్ప మ్యామ్.
ఏది?
కప్ప.
ఎవరు ఆ సౌండ్ చేసేది చెప్పండి?
కోడి.
ఎవరుమా?
కోడి మ్యామ్.
మోక్షిత్ వెయ్యి బుట్టలో వెయ్యి. అరే మిస్ అయిపోయిందిరా. కార్తీక్ వెయ్యి బుట్టలో వెయ్యి. Very good. మా తక్క వెయ్యమా. Very good. Janu వెయ్యమా, వెయ్యి. Very good. Nani వెయ్యి. Very good, very good, very good, very good. ఓ Janu, Janu పట్టుకో. ఆ జాను పట్టుకో, నువ్వు తీసుకో.